Welcome to First Guru T V. శుక్రవారం ఏ దేవుళ్ళను పూజించడం శుభప్రదం? అయితే ఏ గ్రహ అంటే Shukra Graha స్థానం బలపడాలంటే ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో ప్రతిరోజు ఏదో ఒక దేవత కానీ లేదా దేవుని ఆరాధన మనం అంకితం చేసుకోబడిందనేసి కూడా మన హిందూ మతంలో ఒక నమ్మకం అయితే ఉంది. ఒక నిర్దిష్టమైనటువంటి రోజున దేవతలను పూజించడం ద్వారా భక్తులకు ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు కూడా లభిస్తాయనేసి కూడా, అలాగే వారు కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. దీంతో పాటుగా వారంలో ప్రతిరోజు ఏదో ఒక గ్రహానికి అంకితం చేయబడింది. వీటిలో ఒకటి శుక్రవారం రోజు. ఇది చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. శుక్రవారం అనగానే మనందరికీ కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజుగా మనందరికీ తెలుసు. ఈ రోజున సంపద దేవత అయినటువంటి లక్ష్మీదేవిని మాత్రమే కాదు, సంతోషిమాత, శుక్రుడిని కూడా పూజించాలి అంటే పూజిస్తూ ఉంటారు కూడా. ఈ రోజున అమ్మవారికి పూజించడం, అలాగే ఉపవాసం ఉండడం, దీనివల్ల కూడా భక్తుల జీవితంలో ఆనందాన్ని కూడా ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయని, అటువంటి పరిస్థితుల్లో శుక్రవారం ఈ దేవతలను పూజించడం ఒక ప్రాముఖ్యత ఉంది. అదేమిటనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక శుక్రుని రోజుగా అంటే శుక్రునికి ఉపవాసం శుక్రవారం రోజు ఈ శుక్రగ్రహానికి అంకితం చేయబడింది. దీంతో జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా శుక్రగ్రహం అనేది కూడా ప్రేమ, అందం, వైభవం, భౌతిక సుఖాలకు కారకం. కాబట్టి ఎవరి జాతకంలోనైనా శుక్రదోషం ఉన్నా లేదా శుక్రుడి స్థానం బలహీనంగా ఉన్నా అతను శుక్రవారం ఉపవాసం ఉండాలని కూడా కొంతమంది పెద్దలు, పండితులు సలహా ఇస్తూ ఉంటారు. ఈ ఉపవాసంతో తెల్లని బట్టలు ధరించడం, తెల్లని పువ్వులు సమర్పించడం, బియ్యం, చక్కెర, తెల్లని తీపి పదార్థాలను దానం చేయడం, ఇవన్నీ కూడా ఒక మంచి శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తే మంచిది అనేది కూడా పండితులు చెబుతూ ఉంటారు. వరుసగా ఇరవై ఒక్క లేదా ముప్పై ఒక్క శుక్రవారాలు ఉపవాసం ఉండటం, అంటే ప్రతి శుక్రవారం అలా ఇరవై ఒక్క శుక్రవారాలు కానీ లేదా ముప్పై ఒక్క శుక్రవారాలు ఉపవాసం ఉండడం వల్ల కూడా శుక్రగ్రహం బలపడుతుందని, జీవితంలో ఆనందం, సంతోషం, శాంతి కూడా లభిస్తుందనేసి కూడా చెప్తూ ఉంటారు. సంతోషి మాతను ఉపవాసం అనే దానికి సంబంధించి చూస్తే మన పురాణాల ప్రకారం కూడా సంతోషి మాతను గణేశుడి కుమార్తెగా కూడా భావిస్తూ ఉంటారు. అలాగే ఆమెను సంతృప్తి, అలాగే సరళ సరళతను దేవతగా పూజిస్తూ ఉంటారు. జీవితంలో ఎప్పుడైనా సమస్యలు ఉన్నవారికి లేదా ఎప్పుడు ఆందోళన చెందేవారికి ఈ ఉపవాసం చాలా ప్రయోజకరంగా ఉంటుందనేసి కూడా చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, చాలామంది నమ్ముతూ ఉంటారు కూడా. పదహారు శుక్రవారాలు సంతోషిమాత ఉపవాసం పాటించడం అనేది కూడా ఒక ఆచారంగా ఉంది. ఈ ఉపవాసంలో పొల్లని పదార్థాలు తినడం నిషేధించబడుతుంది. అమ్మవారికి బెల్లం, శనగలను నైవేద్యంగా పెడుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా శుక్లపక్షంలో ఏదైనా శుక్రవారం నుంచి కూడా ఈ ఉపవాసాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఉపవాసం చివరిలో ఇక్కడ ఉద్యాపన అంటే ఉద్యాపనం చేయడం అంటే ఉద్వాసన కూడా పలుకుతూ ఉంటాం. అలాగే మర్చిపోకూడదు, లేకుంటే ఉపవాసం అసంపూర్ణంగా ఇక్కడ పరిగణించబడుతుంది కాబట్టి. అలాగే వైభవలక్ష్మి వ్రతం లేదా వైభవలక్ష్మిని సంపదకు, ఆనందానికి కూడా అదృష్టానికి దేవతగా భావిస్తూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఎవరైతే ఉంటారో ఈ ఉపవాసాన్ని పాటిస్తూ ఉంటారు. ఈ ఉపవాసం అనేది కూడా శుక్రవారం నుంచి మొదలైతే పెట్టిన తర్వాత పదకొండు లేదా ఇరవై ఒక్క శుక్రవారాలు కూడా పాటించాలి. ఈ ఉపవాసంలో రోజుకు ఒకసారి మాత్రమే తినాలి. రాత్రి వైభవ లక్ష్మీ వ్రతం కథను చదువుతారు. ఉపవాసం ముగింపులో ఏడు మంది వివాహిత స్త్రీలను, బాలికలను పిలిచి వారికి పాయసం ప్రసాదంగా అందించడం అవసరంగా భావిస్తూ అంటే అవసరంగా భావిస్తూ ఉంటారు. అలాగే వారికి వైభవ లక్ష్మీ వ్రత కథ పుస్తకాన్ని కూడా బహుమతిగా కొంతమంది ఇస్తూ ఉంటారు. అలా ఇస్తే కూడా మంచి జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి చూశారు కదా, శుక్రవారం రోజు ఏ దేవతని కొలవాలి, ఒకవేళ మీ జీవితంలో శుక్రగ్రహం కొంత బలహీనంగా ఉంటే ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏం చేసినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ శుక్రవారం రోజున ఇలా చేసినట్లయితే మీ జీవితంలో కొంత ఉన్నతంగా, సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా ఉండడానికి మంచిదిగా ఉంటుందని కూడా పెద్దలు, గురువులు చెప్పడం జరిగింది. ట్రై చేసి చూడండి. మీకు మీ జీవితంలో లేదా ఎవరైనా మీ జీవితంలో ఇలా ప్రయత్నించి మీకు మంచి జరుగుంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.